హలో అందరికీ, ఈరోజైతే అమావాస్య. అమావాస్య అయితే ఏంటబ్బా అనుకుంటున్నారా? మా rayalaseema సైడ్ మేము మట్టెద్దుల అమావాస్య చేసుకుంటాము. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యనే మట్టెద్దుల అమావాస్య అంటాం. ఇంకా ఈ అమావాస్య అయిపోయిన తర్వాత నెక్స్ట్ బోనాలు వస్తాయి మనకి ఇక్కడ. ఇంట్లో అయితే భక్షాలు చేసి దేవునికి నైవేద్యం పెట్టి పూజ చేస్తారు. అసలు మట్టెద్దుల అమావాస్య ఎందుకు చేసుకుంటారో నేను చెప్తాను. మనం పంట పండించడంలో ఎద్దులను వాడుకుంటాం, అంటే ఆక్స్. వాటి హెల్ప్ మనం చాలా తీసుకుంటాం. అంటే పొలం దున్నే దగ్గర నుంచి పంట పండించడంలో అంతా అవి మనకు హెల్ప్ చేస్తాయి కదా. ఈ మాసంలో రైతులకి కొత్త పంట చేతికొస్తుంది. వాటికి కృతజ్ఞత చెబుతూ రైతులు మట్టెద్దుల అమావాస్య చేసుకుంటారు. అంటే ఏంటంటే ఇంత చేసిన ఎద్దులకి కృతజ్ఞత చెప్పాలి కదా, అందుకే మట్టి తెచ్చి ఎద్దుల బొమ్మలు చేసి వాటిని పూజ చేస్తారనమాట. చూడండి, ఇక్కడ మీకు శాంపుల్గా ఫొటోస్ పెడుతున్నాను. ఇప్పటికీ ఆ ఆచారం ఉంది, ఊర్లలో చేస్తూ ఉంటారు. ఇక్కడ మా మమ్మీ తులసి మొక్కకి పూజ చేసి దీపం వెలిగించి భక్షాలు నైవేద్యం లాగా పెట్టింది చూడండి.
ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు?
మా పనిలో మేముంటే మా చిన్నోడు చూడండి అందరిని ఎలా డిస్టర్బ్ చేస్తున్నాడో. ఫస్ట్ దేవునికి పూజ చేసి నైవేద్యం పెట్టిన తర్వాత పెద్దలకు కూడా పూజ చేసి నైవేద్యం పెడతారనమాట. మా డాడీ అదే చేస్తున్నారు.
బాబా.
చూడండి, ఇక్కడ పెద్దలకు కూడా భక్షాలు, అన్నం, వంకాయ కూర, ఏదైనా ఫ్రూట్ నైవేద్యంలా పెట్టారు. దీపం పెట్టి మొక్కుకొని కొబ్బరికాయ కొడతారనమాట. ఉట్టి దీపం పెట్టి నైవేద్యం పెట్టడమే కాదు, మేమైతే వాళ్ళు మాతో ఉన్నప్పుడు గడిపిన హ్యాపీ మూమెంట్స్ అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటామన్నమాట. ఎక్కడున్నా వాళ్ళు మనల్ని చూస్తూనే ఉంటారు, మనకు అవసరం వచ్చినప్పుడు హెల్ప్ చేస్తారన్నది నా ఒపీనియన్.
పెట్టకూడదు నాన్న, కాలుతుంది చెయ్యి.
వాళ్ళు మనకిచ్చిన విలువలే మనకి పెద్ద ఆస్తి. మనం ధర్మం తప్పకుండా బతకాలి అంతే.
వద్దు.
పూజ అయిపోయిన తర్వాత మమ్మీ అందరికి హారతిస్తుంది. మీకు ఇంకొకటి చూపించాలి. మా rayalaseema సైడ్ అయితే ఏ పూజ చేసినా కూడా కంపల్సరీ భక్షాలు, వంకాయ కూర, ఆలుగడ్డ కర్రీ ఉండాల్సిందే, పులిహోర కూడా. ఎన్ని పండగలైనా రాని ఏ పూజ చేసినా కూడా ఇవి చేసి దేవునికి నైవేద్యం పెట్టి పూజ చేస్తారు. ఇది మాత్రం కంపల్సరీ. ఇక్కడ మా చిన్నోనికి భక్షాలు చూపించి వాని రియాక్షన్ చూద్దాం.
చిన్నోడు కావాలా? తింటావా? మమ్మ తింటావా? టేస్ట్గా కావాలా? తిందామా మన ఇద్దరం?
యమ్మీ యమ్మీ. ఉయ్యాలేసినందుక ఎత్తుకోవాలా నిన్ను? ఏడ్సు, ఎట్లా ఏడుస్తాను? అవును, ఓవర్ యాక్షన్. అట్లా ఏడవాలనా? తను ఇంకా తను ఎట్లా ఓవర్ యాక్షన్ చేసి ఏడుస్తున్నారు
చాలా ఓవర్ యాక్షన్ రోయ్.
ఎత్తుకోవాలని.
లాలి లాలి.
చిచ్చి, సిగ్గులేదు. ఏడ్చుకుంటూ తిండి మాత్రం తినాలా. నువ్వు అబ్బబ్బబ్బా, కళ్ళు మూసుకొని చూడాడు.
అబ్బాబ్బాబ్బా, భక్షాలు చూపులు వచ్చినాయి. అబ్బాబ్బాబ్బా.
గుండప్పని చూస్తున్నావా? లైటింగ్ ఉంది కదా.
ఇలా మట్టి ఎద్దుల అమావాస్య రోజు ప్రశాంతంగా పూజ చేసుకొని భక్షాలు తిన్నామన్నమాట. మా చిన్నోడు కూడా భక్షాలను ఎంజాయ్ చేస్తున్నాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బ. అబ్బబ్బబ్బబ్బబ్బ. తినుకుంటూనే అలాగా ఓవర్ యాక్షన్. కళ్ళు మూసుకొని.
కొంచెం
అయ్యయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో
అది బంద్ చేస్తా, బంద్ అయిపోయింది.
అయ్యయ్యయ్యయ్యో. ఎవరు ఎత్తుకోవాలా నిన్ను? పట్టు మమ్మ తిను. చిన్నోడు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తావు చెయ్యి. కళ్ళు అట్లా మూసి తెరచాలా? కళ్ళు మూసే తింటున్నావు, అన్నీ చేస్తున్నావు.
భక్షం తిని అరుగుతలేదు కదా నీకు, 6
అరగక ఎందుకు తప్పదు.
కథలు కథలే.
గంటల వెనకాల నడుచుకుంటా.
అది
చిన్నోడికి భక్షాలు బాగా నచ్చాయి, హ్యాపీగా తినేశాడు.
<laughs>
ఇంకా తిన్న తర్వాత అది అరిగేంత వరకు ఆడుకుంటాడు అనమాట.
ఏమో చేస్తున్నాను, వీడియో తీస్తున్నా, గుర్తుపట్టేసినాడు. ఏం తీస్తున్నావు ఇప్పుడు నాకు చూపియాల?
సరిపోయారు ఇద్దరికి ఇద్దరు.
ఎగురు.
చెయ్యి డాన్స్ చెయ్యి. అయ్యో,
అయ్యో, ఏయ్ డాన్స్ అయ్యి,
చెయ్యి డాన్స్ చెయ్యి, చెయ్యి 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 డాన్స్ చెయ్యి, చెయ్యి డాన్స్ చెయ్యి.
ఏయ్ ఏయ్. భక్ష్యం తిన్నావు, అరుగుతలేదు అది కడుపులో గుడు గుడు పెడుతుంది.
గుడి కూడా పెడుతుంది. గుండప్ప పక్షం సామిది.
మా చిన్నోడు బాగా కడుపు నిండా బగ్గ తిని ఎగురుతున్నాడు. గుండప్పది భక్ష్యం.
జరిగింది మా ఇంట్లో పూజ. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.